చాలామంది సినీ సెలబ్రిటీలు ఇటీవల తమ బ్యాచిలర్ లైఫ్కు గుడ్ బై చెప్పి పెళ్లి చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు మరో సెలబ్రిటీ జంట హీరో Kiran abbavaram, రహస్య గోరఖ్లు ఈ మార్చి పదమూడవ తేదీన హైదరాబాద్లో ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే ఈ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫోటోలను చూసిన వీరి ఫ్యాన్స్ షాక్ అయ్యారు. Kiran abbavaram, రహస్య ఇద్దరు rajavaruranivaru సినిమాలో కలిసి నటించారు. ఇక అప్పటి నుండి వీరిద్దరూ లవ్లో ఉన్నారు. అయితే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారంటూ ఎన్ని వార్తలు వచ్చినా మేం ఫ్రెండ్స్ మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు. అయితే రీసెంట్గా రహస్య తన ఎంగేజ్మెంట్ అయి రెండు రోజులు కూడా కాకుండానే ఒక ఎమోషనల్ పోస్ట్ను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆరేళ్లుగా నువ్వు నాకు తెలుసు, బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నాం, ప్రేమలో పడ్డాం, ప్లానింగ్ లేకుండానే ట్రిప్స్కి వెళ్ళాం, ఎన్నో ఎత్తుపల్లాలను చూసాం, మనది అద్భుతమైన జర్నీ, నీతో పాటు ఈ జర్నీ కొనసాగించేందుకు చాలా ఆతృతగా ఉన్నాను, నా సర్వస్వం Kiran abbavaram అంటూ పోస్ట్ చేసింది. ప్రస్తుతం రహస్య